హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన ఆరంభం ఫుల్ మూవీ స్టోరీ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవగానే అర్ధరాత్రి సమయంలో ఒక అమ్మాయి ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్న ఒక వ్యక్తితో జనరేటర్ ఆన్ చేయమని, తనకి చాలా వర్క్ ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఒక జైల్ని చూపిస్తారు. అయితే అదే జైల్లో ఖైదీగా ఉన్న మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన మిగిల్ అనే వ్యక్తి తన వాయిస్లో కొన్ని మాటలు మనకి చెప్తూ ఉంటాడు. కళ అనేది కంటికి కనిపించకపోయినా దాని వైపు అడుగులు వేస్తూ ఉంటాం. మనకి ఎంత టైం రాసి పెట్టి ఉందో తెలియకుండానే ముందుకు వెళ్తూ ఉంటాం. అది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో కూడా తెలియదు. నన్ను మాత్రం ఇక్కడికి తీసుకొచ్చింది ఈ జైల్లో, ఇవే నాకు చివరి క్షణాలు, నేను సెలవు తీసుకునే టైం వచ్చింది అని. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే, నిజానికి రేపు తెల్లవారుజామున 4 గంటలకే మిగిలిని ఉరి తీయబోతూ ఉంటారు. దానికోసం అక్కడి పోలీసులు అన్ని ఏర్పాట్లు రెడీ చేసి మిగిలితో ఇక నీ టైం అయిపోయింది, ఈ ఒక్క రాత్రి పడుకోని చెప్పాక నుంచి వెళ్ళిపోతారు. అది విన్న మిగిల్ అసలు ఈ టైం అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, గడియారంలోనా లేదా సూర్యుడు ఉదయించడం అస్తమించడం దాన్నే టైం అంటారా, అలా అయితే అస్తమించిన సూర్యుడు మళ్ళీ ఉదయిస్తాడు కదా, సూర్యుడిలాగే మనకి కూడా వచ్చిన టైం ఎందుకు మళ్ళీ తిరిగి రాదు, ఒకవేళ తిరిగి వస్తే ఎన్నో తప్పులు కోల్పోయిన జీవితాలు అన్నీ సర్దుకుంటాయి, అప్పుడు ఈ జైలు అవసరమే ఉండదు కదా అంటాడు. మరో పక్క అమ్మాయి ఇంటికి వచ్చి అక్కడే ఉన్న ఒక వ్యక్తితో కాసేపు కామ్గా ఉండు, ఎలాంటి టెన్షన్ పడకు, ఇంకొంచెం సేపు వెయిట్ చేయాలి, శంకరాకి జనరేటర్ ఆన్ చేయమని చెప్పి వచ్చాను అంటుంది. అప్పుడే ఆ వ్యక్తి తన డైరీని ఆ అమ్మాయికి ఇచ్చి చదవమంటాడు. దాంతో ఆ అమ్మాయి ఆ డైరీ చదవడం స్టార్ట్ చేస్తుంది. మరోపక్క అదే టైంకి జైల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయి భూకంపం వచ్చినట్లు లైట్స్ అన్ని బ్లింక్ అవుతాయి. దాంతో జైల్లోని ఖైదీలకి పోలీసులకి ఏమీ అర్థం కాదు. నెక్స్ట్ సీన్లో అలా తెల్లవారుజామున పోలీసులు మిగిలిని ఉరి తీసేందుకు తీసుకెళ్లడానికి తనని ఉంచిన సెల్ దగ్గరికి రాగా ఇక్కడే పోలీసులకు తెలిసే షాకింగ్ విషయం ఏంటంటే ఆ సెల్లో మిగిల్ ఉండడు. దాంతో పోలీసులకి మిగిల్ జైలు నుంచి తప్పించుకుని పారిపోయాడని అర్థమయ్యి మొదట జైలు మొత్తం వెతుకుతారు. కానీ మిగిల్ తనని ఉంచిన సెల్ నుండి ఎలా తప్పించుకుని పారిపోయాడో అర్థం కాదు. ఎందుకంటే ఆ సెల్కి వేసిన తాళాలు వేసినట్టే ఉంటాయి. అలాగే ఆ సెల్ నుండి సీక్రెట్ దారి తవ్వకుండా చివరికి ఆ సెల్ గోడలకి ఎలాంటి రంధ్రం చేయకుండా మిగిల్ పారిపోయి ఉంటాడు కాబట్టి. అప్పుడే ఒక ఖైదీ అదే జైల్లో ఉన్న గణేష్ అనే ఖైదీ దగ్గరికి వచ్చి, నీకు ఈ విషయం తెలుసా, మిగిల్ తను ఉన్న సెల్ గేట్స్కి లాక్కుండగానే తను సెల్ నుండి తప్పించుకుని పారిపోయాడంట. తను ఎలా పారిపోయాడో పోలీసులకు కూడా అర్థం కాక మిగిల్ కోసం వెతుకుతున్నారు. అలాగే జైలర్ గిర్గి సార్ మిగిల్ తన సెల్ నుండి ఎలా తప్పించుకోవడాన్ని కనిపెట్టడానికి ఇద్దరు డిటెక్టివ్లను పిలిపిస్తున్నాడు. వారు కాసేపట్లో ఇక్కడికి వస్తారు అని చెప్తాడు. అలా కాసేపటికే ఆ జైలుకి డిటెక్టివ్స్ అయిన చైతన్య అండ్ తన అసిస్టెంట్ మాధవ్ వస్తారు. ఆ జైలుకి ఉన్న సెక్యూరిటీ మొత్తం చూసిన చైతన్య అండ్ మాధవ్ వెళ్ళి జైలర్ గిర్గిని కలిసి ఖైదీ మిగిల్ గురించి అడగ్గా దానికి జైలర్ రాత్రి జరిగిందంతా చెప్పి మిగిలి ఈ జైల్లో 2.5 సంవత్సరాల నుంచి ఉంటున్నాడు, తను ఇలా ఈ జైలు నుంచి తప్పించుకోవాలని ఎప్పుడూ ట్రై చేయలేదు, మిగిల్ చాలా మంచివాడు, కానీ నిన్న రాత్రి ఒక చిన్న శబ్దం కానీ క్లూ కానీ లేకుండా సెల్ నుండి ఎలా మాయమయ్యాడో, ఎక్కడికి ఎలా వెళ్ళాడో మాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. అందుకే మీరే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి మాకు ఒక చిన్న లీడ్ ఇచ్చినా చాలు, మిగిల్ని కనిపెడతామనగా దానికి చైతన్య మిగిల్ అసలు ఏ క్రైమ్ చేసి జైలుకు వచ్చాడని అడుగుతాడు. దానికి జైలర్ మర్డర్ కేసు అని ఆ కేసు ఫైల్ చైతన్యకి ఇస్తాడు. ఆ ఫైల్ తీసుకున్న చైతన్య తనకి మిగిలి ఉన్న సెల్ చూపించమనడంతో జైలర్ వారికి ఆ సెల్ని చూపిస్తాడు. అలా చైతన్య అండ్ మాధవ్ మిగిలి ఉన్న సెల్ మొత్తం చెక్ చేయగా మిగిల్ ఆ సెల్ తాళం పగలగొట్టకుండా, సెల్ గోడలు పగలగొట్టకుండా, భూమి లోపలికి దారి తవ్వకుండా, జైలు చుట్టూ 20 అడుగుల ఎత్తు ఉన్న ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ గోడ దాటుకుని ఎలా జైలు నుంచి తప్పించుకున్నాడో అర్థం కాక ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడే జైలర్ చైతన్యకి మిగిల్కి సంబంధించిన డైరీ తెచ్చి ఇవ్వగా చైతన్య ఆ డైరీ ఓపెన్ చేసి చూస్తాడు. మొదటి పేజీలోనే మిగిల్ ఈ జైల్లో నా మొదటి మిత్రుడు గణేష్ అని రాసి ఉండడంతో గణేష్ని అక్కడికి రప్పించి మిగిల్ తన డైరీలో నువ్వే జైల్లో తన బెస్ట్ ఫ్రెండ్ అని రాశాడు, అసలు మిగిల్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, నీకు తెలిసిందంతా చెప్పు అని అడగ్గా అది విన్న గణేష్ మిగిల్ గురించి చెప్తూ ఆ రోజు గణేష్ని అరెస్ట్ చేసి జీప్లో జైలుకి తీసుకొస్తూ ఉండగా అప్పుడే జీపు బ్రేక్ డౌన్ అయి ఆగిపోయింది. అయితే మిగిలే ఆ జీప్ని రిపేర్ చేశాడు. నిజానికి అప్పుడు మిగిల్కి ఆ పోలీసు నుండి తప్పించుకొని పారిపోయే ఛాన్స్ ఉన్నా సరే మిగిల్ పారిపోవాలని ట్రై చేయలేదు. కానీ ఇప్పుడు ఈ జైలు నుండి తప్పించుకునే ఛాన్స్ లేకున్నా సరే ఎలా తప్పించుకుని పారిపోయాడో అర్థం కావటం లేదు. ఇంకా మిగిల్ ఈ జైలుకి వచ్చాక ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండేవాడు. తన చేతిలో ఎప్పుడూ ఈ డైరీ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు ఒక ఖైదీ మిగిల్ దగ్గర ఉన్న ఆ డైరీ లాక్కొని దూరంగా విసిరేయగా మిగిల్కి చాలా కోపం వచ్చి ఆ ఖైదీని చచ్చేలా కొడతాడు. దాంతో పోలీసులు అక్కడికి వచ్చి ఆ గొడవని ఆపేస్తారు. తర్వాత గణేష్ ఆ డైరీని తీసుకెళ్లి మిగిల్కి ఇచ్చి తనతో మాట్లాడతాడు. అలా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఇక్కడే మిగిల్ స్టోరీని చూపించడానికి మూవీ స్టోరీ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది. మిగిల్ చిన్నతనంలో ఒక రోజు అదే ఊర్లోనే ఉండే సుబ్రహ్మణ్యరావు అనే సైంటిస్ట్ ఇంటికి టీవీ యాంటీనా తీసుకోవడానికి వెళ్తాడు. అలా మిగిల్ తన ఇంటి నుంచి యాంటీనా తీసుకెళ్లడం రావు చూసి ఇది నీకెందుకు అని అడగ్గా దానికి మిగిల్ మీరు ఈ యాంటీనా టీవీకి కనెక్ట్ చేసి బొమ్మలు చూస్తున్నారు కదా, అందుకే మా ఇంట్లో ఉన్న రేడియోకి ఈ యాంటీనా కనెక్ట్ చేసి నేను మా అమ్మ కూడా బొమ్మలు చూస్తామంటాడు. దానికి రావు అసలు ఈ యాంటీనా ఏం చేస్తుందో నీకు తెలుసా అని అడగ్గా దానికి మిగిల్ తెలుసు, నేను కూడా చదువుకున్నా, ఈ యాంటీనా గాలిలో ఉన్న తరంగాలను రిసీవ్ చేసుకుని టీవీలోకి పంపుతుంది, అప్పుడు మనం టీవీ ముందు కూర్చొని ఎక్కడెక్కడో జరిగేవన్నీ కూడా చూడొచ్చు అంటాడు. అది విన్న రావుకి మిగిల్ తెలివితేటలు నచ్చి యాంటీనా పెట్టినా సరే రేడియోలో బొమ్మలు రావు అని అర్థమయ్యేలా చెప్తాడు. అలా అప్పటి నుంచి ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆ రోజు నుండి మిగిల్ తన ఇంట్లో కంటే రావింట్లోనే ఎక్కువగా ఉంటూ రావుకి అన్నింట్లో సహాయం చేస్తూ ఉంటాడు. నిజానికి రావు తన ఇంట్లో ఒంటరిగా ఉంటూ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాడు. మిగిల్ కూడా రావుకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. మిగిల్ది ఒక పూర్ ఫ్యామిలీ, తనకి అమ్మ మాత్రమే ఉంటుంది. సీన్ కట్ చేస్తే అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. మిగిల్ పెద్దవాడు అవుతాడు. ఒక రోజు రావు మిగిల్కి తన ఎక్స్పెరిమెంట్ గురించి చెప్తూ నేను డెజావు మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా, మన జీవితం అనేది ఒక స్ట్రైట్ లైన్ అయితే అది ఏ పాయింట్ నుండి మొదలై బి పాయింట్కి ఎండ్ అవుతుంది అనుకుంటే, ఒకవేళ మనం ఈ ఏ అండ్ బి పాయింట్లను కలిపితే అది సర్కిల్ అవుతుంది. అప్పుడు ఏ పాయింట్ నుండి నడవడం మొదలుపెట్టిన మనిషికి అసలు ఎండ్ పాయింట్ అనేది లేకపోవడం వల్ల నడుస్తూనే ఉంటాడు. అంటే మనిషి ఇదే సర్కిల్లో నడుస్తూనే ఉంటాడు. అప్పుడు జరిగిన సంఘటనలే మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటాయి. అదే డెజావు అని చెప్తాడు. అలా అప్పటి నుంచి మిగిల్ కూడా రావునే ఫాలో అవుతూ ఉంటాడు.
ఇదిలా
ఇలా ఉంటే అదంతా చూస్తున్న మిగిల్ అమ్మ మిగిల్తో, రే నీ వయసు ఇప్పుడు 25 సంవత్సరాలు మాత్రమే, నీ వయసులో ఉన్న వాళ్ళందరూ బయట తిరుగుతూ సినిమాలకు వెళ్తూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అలా కాకుండా నువ్వు మాత్రం ఎప్పుడూ ఆ రావుతో పాటు తన ఇంట్లోనే టైం వేస్ట్ చేసుకుంటూ నువ్వు కూడా తనలాగే ముసలాడివైపోతున్నావని తిడుతూ ఉంటుంది. కానీ మిగిల్కి మాత్రం రావు చేసే ఎక్స్పెరిమెంట్లో హెల్ప్ చేస్తూ కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉంటుంది. నిజానికి మిగిల్ రాత్రి మాత్రమే తన ఇంట్లో నిద్రపోతాడు. మిగతా టైం అంతా కూడా రావుతో పాటు తన ఇంట్లోనే ఉంటాడు. నెక్స్ట్ సీన్లో అలా ఒకరోజు వాసంతి అనే అమ్మాయి రావు ఇంటికి వచ్చి, నేను హైదరాబాద్ నుండి వచ్చాను, ఫిజిక్స్లో ఎంఎస్సీ చేశాను, మా ప్రొఫెసర్ పాటిల్ సార్ మీరు ఫ్రెండ్స్ అంట కదా, పాటిల్ సార్ మీ గురించి చాలా చెప్పేవాడు, అందుకే మీ దగ్గర ఇంటర్న్షిప్ చేయడానికి వచ్చాను అంటుంది.
నెక్స్ట్
అది విన్న రావు వాసంతితో, అయ్యో ఇక్కడ నువ్వు ఇంటర్న్షిప్ చేసేంత పెద్ద ఎక్స్పెరిమెంట్లు ఏవి చేయట్లేదమ్మా అని తను డెజావ్ మీద చేస్తున్న ఎక్స్పెరిమెంట్ గురించి చెప్పకుండా దాస్తాడు. నేను పాటిల్ సార్తో మాట్లాడి నాకు తెలిసిన మరొక ప్రొఫెసర్ దగ్గరికి నేను పంపుతాను అని చెప్తాడు. అలాగే ఈ రోజుకి ఇక్కడే రెస్ట్ తీసుకో, రేపు ఉదయాన్నే హైదరాబాద్కి వెళ్ళవచ్చు అని చెప్తాడు. అది విన్న వాసంతి కూడా ఓకే అని చెప్తుంది. అయితే అదే టైంకే అదే ఊరికి చెందిన వ్యక్తి రావు ఇంటి మీదకి రాయి విసిరి పారిపోతాడు. దాంతో మిగిలిన రావు బయటికి వచ్చి ఇది ఖచ్చితంగా పొన్నన్న మనిషి పనే అనుకుంటారు. నిజానికి రావు పొన్నన్న దగ్గర డబ్బు అప్పుగా తీసుకుని ఇంకా తిరిగి ఇచ్చి ఉండడు. మరో పక్క పొన్నన్న దగ్గరికి తన మనిషి వచ్చి, అన్న ఆ మిగిలిగాడు అంతా చూసేశాడు, ఊరంతా చెప్పేస్తాడేమో అనగా అది విన్న పొన్నన్న, వారికంత ధైర్యం లేదురా, అయినా సేఫ్టీకి సరుకంతా దాచిపెట్టు, వాడి సంగతి నేను చూసుకుంటాలే అంటాడు. సీన్ కట్ చేస్తే అదే రోజు రాత్రి రావు ఒక సీక్రెట్ రూమ్ లోకి వెళ్ళి తన ఎక్స్పెరిమెంట్ కి సంబంధించిన ఎలక్ట్రిక్ వర్క్ చేస్తూ మిగిలిన అక్కడికి పిలిచి తనకి హెల్ప్ చేయమంటాడు. దానికి మిగిల్, నేను ఇప్పుడు ఈ వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే దాదాపు పూర్తయ్యేసరికి 2 గంటలు అవుతుంది, అందుకే ముందు ఇంటికి వెళ్ళి మా అమ్మకి అన్నం తినిపించి వస్తా అంటాడు. అదే టైంకే ఆ సీక్రెట్ రూమ్లోకి వాసంతి వచ్చి, సార్ నన్ను హెల్ప్ చేయమంటారా అని అడుగుతుంది. వాసంతిని చూసిన రావు వెంటనే తన అక్కడి నుంచి బయటికి తీసుకెళ్లి, చూడమ్మా ఇది మీ కాలేజీలో చేసే ఎక్స్పెరిమెంట్ లాంటిది కాదు, ఈ ఎక్స్పెరిమెంట్ కోసం నేను చాలా కోల్పోయాను, అన్నీ వదిలేసి మేము ఈ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం, నాకు టైము కొత్త వాళ్ళు ఎవ్వరు వద్దు అంటాడు. దానికి వాసంతి, సార్ ఈ ఎక్స్పెరిమెంట్ గురించి నేను ఎవరికీ చెప్పను, అలాగే ఈ ఎక్స్పెరిమెంట్ క్రెడిట్ అంతా మీకే దక్కుతుంది అనగా దానికి రావు, ఇది పేరు ప్రతిష్ట గురించి కాదమ్మా, దీనికోసం నేను నా జీవితం సాక్రిఫైస్ చేశాను, ఈ ఎక్స్పెరిమెంట్లో ప్రాణాలు పోయే ఛాన్స్ కూడా ఉంది అనగా దానికి వాసంతి, నేను దానికి కూడా రెడీగా ఉన్నా అంటుంది. దాంతో రావుకి చాలా కోపం వచ్చి నువ్వు ఇక్కడ ఇంకా ఒక క్షణం కూడా ఉండొద్దు అని వాసంతిని ఇంటి బయటికి తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. అప్పుడే వాసంతి మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఒకటి రివీల్ చేస్తుంది.
అదేంటంటే వాసంతి రావుతో నా పేరు వాసంతి కాదు, శారదా సుబ్రహ్మణ్యం రావు, నేను మీ కూతుర్ని నాన్న అని చెప్తుంది. అది విన్న రావు అండ్ మిగిల్ షాక్లో ఉండిపోతారు. ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. నిజానికి 20 సంవత్సరాల క్రితం రావు తన ఎక్స్పెరిమెంట్ని మొదటగా తన కొడుకు మీదనే టెస్ట్ చేస్తాడు. అయితే ఆ ఎక్స్పెరిమెంట్లో తన కొడుకు చనిపోతాడు. దాంతో రావు భార్య తన కూతురిని కూడా కోల్పోవడం ఇష్టం లేక శారదాని తీసుకుని రావుకి దూరంగా వెళ్ళిపోయి ఉంటుంది. తర్వాత రావు తన వల్ల ఎవరికీ ఇబ్బంది ఉండవద్దు అని మిగిల్ ఊరికి షిఫ్ట్ అయ్యి ఒంటరిగా తన ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండగా తనకి మిగిల్ పరిచయం అయ్యి ఇద్దరూ కలిసి ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా కొంతకాలానికి శారదా అమ్మ చనిపోవడంతో శారద ఒంటరిగానే జీవిస్తూ ఉంటుంది. అలా ఇప్పుడు తన ఫాదర్ గురించి తెలిసి తను చూడ్డానికి వచ్చి ఉంటుంది. అప్పుడే శారద రావుతో నేను ఇక్కడ ఉండడానికి రాలేదులేండి నాన్న, మీరు ఎలా ఉన్నారో చూడ్డానికి మాత్రమే వచ్చాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని చెప్తుంది. రావుకి శారద తన కూతురు అని తెలిసి చాలా ఎమోషనల్ అవుతాడు. తర్వాత శారదతో నేను చేసిన తప్పుకి నేను ఒక్కడనే శిక్ష అనుభవిస్తున్నాను అనుకున్నా కానీ నువ్వు కూడా చీకట్లోనే ఉండిపోయావు అనుకోలేదు, జరిగిన తప్పుకి నన్ను క్షమించు తల్లి, ఇప్పటి నుంచి నువ్వు కూడా ఇక్కడే ఉండు అంటాడు. శారద కూడా తన తండ్రి ప్రేమని అర్థం చేసుకుని అక్కడే ఉండిపోతుంది.
నెక్స్ట్
సీన్లో మిగిలి తన ఇంటికి వెళ్ళి తన అమ్మతో ఈరోజు రావు సార్ కూతురు శారద తిరిగి వచ్చింది, దాంతో రావు సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడని చెప్పగా అది విన్న మిగిలమ్మ శారద వచ్చిందా, తనని చిన్నప్పుడు చూశాను, తనని మన ఇంటికి కూడా ఒకరోజు తీసుకుని రా అని చెప్తాడు. తర్వాత మిగిల్ మళ్ళీ రావు ఇంటికి రాగా రావు మిగిల్తో నన్ను క్షమించరా, నీతో అన్నీ చెప్పాను కానీ నేను నా పర్సనల్ లైఫ్లో జరిగింది చెప్పకుండా దాచాను అని ఫీల్ అవుతాడు. దానికి మిగిల్ సార్ మీకు ఒక విషయం చెప్పనా, మనం వెళ్తున్న దారి చేరుకోవాల్సిన గమ్యం కాదు సార్, మనతో ఉండే తోడు నిర్ణయిస్తుంది మన జీవితం ఎటు వెళ్ళాలి అన్నది. మీరు అనేవారే లేకపోతే నా జీవితానికి ఒక అర్థం ఉండేదే కాదు సార్, ఇప్పటికీ ఇంకా ఆ రేడియోకి యాంటీనా పెట్టుకుంటూ ఉండేవాడినేమో అంటాడు. అది విన్న రావుకి మిగిల్కి తనపై ఉన్న నమ్మకం ప్రేమ అర్థమయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మూవీ స్టోరీ ప్రజెంట్లో అలా మిగిల్ స్టోరీ అక్కడి దాకా విన్న మాధవ్ చైతన్యతో పదండి సార్ వెంటనే వెళ్దాం, మిగిల్ అక్కడికే వెళ్ళి ఉంటాడు, మిగిల్కి ఉంది ఆ రావు మాత్రమే కదా, ఇంకా అక్కడికి కాకుండా ఎక్కడికి వెళ్తాడు, తొందరగా పదండి అంటాడు. దానికి చైతన్య అసలు ఆ సుబ్రహ్మణ్యరావు ఎక్కడ ఉంటాడో ఎలా తెలుస్తుంది అంటాడు. అదంతా చూస్తున్న గణేష్ వారికి మైండ్ బ్లాక్ ట్విస్ట్ ఒకటి రివీల్ చేస్తాడు. అదేంటంటే, ఏంటి సార్ మీరు ఆ కేసు ఫైల్ పూర్తిగా చదవలేదా, ఆ సుబ్రహ్మణ్యరావుని చంపినందుకే కదా మిగిల్ జైలుకు వచ్చింది అంటాడు. అది విన్న చైతన్య అండ్ మాధవ్ షాక్లో ఉండిపోతారు. రావుని తనకి రోల్ మోడల్గా భావించే మిగిల్ రావుని ఎందుకు చంపాడో అర్థం కాదు. గణేష్ వారితో గొడవల్లో రావు గారి ఇల్లు కాలిపోయిందంట, రావు గారి బాడీ కూడా దొరకలేదు, కోర్టులో మిగిలే ఒప్పుకున్నాడు సార్ అని చెప్తాడు.
ఇక
ఇక్కడే మూవీ స్టోరీ మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఒకరోజు రావు శారదాకి తన ఎక్స్పెరిమెంట్ గురించి చెప్తూ, మనం కొన్నిసార్లు ఎక్కడికైనా వెళ్ళినా ఎవరినైనా చూసినా ఆ ప్లేస్, సరౌండింగ్స్ అండ్ సిచ్యుయేషన్స్ ఇంతకుముందే మనం చూసినట్టు జరిగినట్లు అనిపిస్తూ ఉంటుంది. దీన్నే కొంతమంది కోఇన్సిడెంట్ అంటారు, మరికొంతమంది సిక్స్త్ సెన్స్ అంటారు. కానీ నేను ఒక సైంటిస్ట్ స్టూడెంట్ని దాన్ని వేరేలా చూశాను. ఆ ఇన్సిడెంట్ మనకి ముందే ఎందుకు జరిగి ఉండకూడదు అని, అలా జరగకుండా జరిగినట్లు అనిపించేది ఒకటి ఉంది కదా, ఆ ఎంటీ స్పేసే డెజావు. అర్థం కాలేదు కదా? ఇప్పుడు టైం అనేది ప్రవహిస్తున్న నది లాంటిది, అది ఎప్పుడూ ముందుకే ప్రవహిస్తూ ఉంటుంది, వెనక్కి ఎప్పుడూ రాదు. ఆ టైం అనే నదికి ఏ పాయింట్ ప్లేస్లో కాలువ తీసి దాన్ని మళ్ళీ తీసుకెళ్లి బి పాయింట్ ప్లేస్లో అదే నదికి కలిపితే అప్పుడు ఆ నది అనేది రెండు పాయింట్స్ మధ్యలో రెండు సార్లు ఫ్లో అవుతుంది. అలాగే ఒక మనిషి ఈ టైం అనే నదిలో ట్రావెల్ చేస్తే అప్పుడు ఆ మనిషి కూడా ఈ రెండు పాయింట్స్ మధ్యలో అగైన్ అండ్ అగైన్ తిరుగుతూనే ఉంటాడు. నేను ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా అదే చేయబోతున్నాను, ఈ టైం అనే నదికి కాలువ తవ్వబోతున్నాను. అలా చేస్తే మనకి జరిగిందే మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటుంది. కానీ అందులో కూడా ఒక రిస్క్ ఉంది. ఎవరైతే ఆ కాలువలో వెళ్తారో ఆ లూప్లో చిక్కుకుని బయటికి రాలేకపోతే వాళ్ళు అక్కడే తిరుగుతూ ఆ లూప్లో ఉండిపోయే ఛాన్స్ ఉంది, ఇన్ఫినిటీ లూప్లా అని చెప్తాడు. ఇదే ప్రాసెస్లోనే ఆ రూమ్ కిటికీలు పదే పదే ఓపెన్ అవుతూ ఉన్నట్లు చూపిస్తారు. నెక్స్ట్ సీన్లో మిగిల్ శారదాని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా మిగిలమ్మ శారదాని చూసి చాలా హ్యాపీగా అలా ముగ్గురు కలిసి మాట్లాడుకున్న తర్వాత మిగిల్ శారదాని తీసుకెళ్లి మళ్ళీ తన ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాడు. మరుసటి రోజు ఉదయం మిగిల్ రావింటికి వెళ్లేందుకు కొత్త షర్టు వేసుకుని రెడీ అవ్వటం తన అమ్మ చూసి, ఈ కొత్త షర్టు శారద కోసం అయితే కాదుగా వేసుకున్నది, అయినా ఈ కొత్త డ్రెస్లో నువ్వు నేను ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో దిగి వద్దాం పదా అంటుంది. దానికి మిగిల్ రావు సార్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఎక్స్పెరిమెంట్ రేపే చేయబోతున్నాడు, అందుకే ఆ ఎక్స్పెరిమెంట్ అయిపోయాక వెళ్దాంలే అంటాడు. తర్వాత మిగిల్ వెళ్ళి శారదాని కలిసి తనకి తమ ఊర్లోని అందమైన ప్రదేశాలు అన్నీ చూపిస్తాడు. అలా ఇద్దరు అన్ని ప్రదేశాలు తిరిగి చూస్తూ మాట్లాడుకుంటూ ఉండగా మిగిల్ ఎక్స్పెరిమెంట్ గురించి ఆలోచిస్తూ కొంచెం టెన్షన్ పడడం శారద గమనించి మిగిల్తో నువ్వేం టెన్షన్ పడకు, ఆ ఎక్స్పెరిమెంట్ ఎలాంటి అడ్డంకులు లేకుండా సక్సెస్ అవుతుందిలే అని ధైర్యం చెప్తుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే రావు తన ఎక్స్పెరిమెంట్ చేయబోయేది ఎవరి మీదో కాదు మిగిల్ పైనే అని. సీన్ కట్ చేస్తే అలా రావు ఎక్స్పెరిమెంట్ చేసే రోజు రానే వస్తుంది. రావు మిగిల్తో నువ్వేం భయపడకు, నీకేం జరగదు అని ధైర్యం చెప్పి అలా రావు తను తయారు చేసిన మిషన్ని మిగిల్కి చూపించి తన తలకి రెండు వైర్స్ కనెక్ట్ చేసి తర్వాత మిగిల్ని ఒక బాక్స్లో పడుకోమని చెప్తాడు. ఆ బాక్స్లో వాటర్ కూడా ఉంటుంది. అలా రావు తన మిషన్ని ఆన్ చేస్తాడు. అప్పుడే రూమ్లోని వస్తువులన్నీ కూడా ఏదో భూకంపం వచ్చినట్లు కింద పడిపోతాయి. అలా కాసేపటికే మిగిల్ ఒక వింత ప్రదేశంలో కళ్ళు తెరుస్తాడు. నిజానికి ఇదే రావు చెప్పిన ఎంటీ ప్లేస్. మిగిల్కి తను ఎక్కడ ఉన్నాడో ఏమీ అర్థం కాదు. తన చుట్టూ అన్ని వైపులా చీకటే ఉంటుంది. అలా కాసేపటికే మిగిల్ నార్మలైజ్ రో వస్తుంది. తను ఏదైతే చూశాడో అదంతా రావుకి చెప్తాడు. అదంతా విన్న రావు ఏదో ఫెయిల్ అయ్యింది అని ప్రాబ్లం ఏంటో కనిపెట్టి క్లియర్ చేసి మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్తాడు. అదే టైంకి రావు ఇంటి దగ్గరికి పొన్నన్న తన మనుషులతో వచ్చి రావుని తనకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వమని అడగ్గా దానికి రావు నీ డబ్బు మరో 2-3 రోజుల్లో ఇచ్చేస్తా అని చెప్తాడు. ఇక్కడే మనకు తెలిసే మరొక విషయం ఏంటంటే మిగిలండు పొన్నన్నకి మధ్య అస్సలు పడదు అని. మిగిల్ అమ్మ కూడా పొన్నన్న దగ్గర డబ్బు అప్పుగా తీసుకుని ఉంటుంది. మిగిల్ ఆ అప్పుని కొంచెం కొంచెంగా తీరుస్తూ ఉంటాడు అని. నెక్స్ట్ సీన్లో మిగిల్ శారదాని తీసుకుని అదే ఊర్లో ఉండే హోటల్కి వెళ్ళి ఇద్దరు కాఫీ తాగి అక్కడి నుంచి వెళ్తూ మిగిల్ కాఫీ డబ్బులు హోటల్ ఓనర్కి ఇవ్వగోగా ఆ హోటల్ ఓనర్ బ్యాలెన్స్ డబ్బులు కూడా ఇవ్వమని అడుగుతాడు. అది విన్న మిగిల్ షాక్ అయ్యి నేనెప్పుడు నీ షాప్కి వచ్చాను అంటాడు. అది చూసిన శారద డబ్బిచ్చి మిగిలిన అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంది. తర్వాత మిగిల్ శారదాని తీసుకుని తన ఇంటికి వెళ్ళగా ఇక్కడే మిగిల్కి తెలిసే షాకింగ్ విషయం ఏంటంటే అప్పటికే మిగిలమ్మ చనిపోయి ఉంటుంది. దాంతో మిగిల్ అండ్ శారద చాలా బాధపడతారు. తర్వాత మిగిల్ తన అమ్మకి అంత్యక్రియలు పూర్తి చేస్తాడు. అప్పుడే అక్కడికి పొన్నన్న తన మనుషులతో వచ్చి అందరి ముందు మిగిల్తో, మీ అమ్మ నా దగ్గర డబ్బు అప్పుగా తీసుకుంది, ఇన్ని రోజులు తన ముఖం చూసి నేను డబ్బులు అడగలేదు, ఇప్పుడు తనే చనిపోయింది, ఇంకా వీడు నా అప్పు ఎలా తీరుస్తాడో, అందుకే వీడి ఇల్లు నా పేరు మీదకి మార్చమని చెప్తాడు. అదంతా అక్కడే ఉన్న రావు విని ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు, అవన్నీ తర్వాత చూసుకోమని చెప్తాడు. దానికి పొన్నన్న రావుతో, ఇది మా ఊరి వాళ్ళ సమస్య, నువ్వు నోరు మూసుకొని తప్పుగా మాట్లాడడంతో అది విన్న మిగిలికి చాలా కోపం వచ్చి పొన్నన్నాని కొడతాడు. అలా ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. అదంతా అక్కడే ఉన్న ఊరి వాళ్ళు చూసి ఇద్దరిని ఆపి అక్కడి నుంచి పంపించేస్తారు. తర్వాత బాగా ఆలోచించిన మిగిల్ పొన్నన్న అప్పు తీర్చేందుకు తన దగ్గర అంత డబ్బు లేకపోవడం వల్ల ఇల్లు ఖాళీ చేసి పొన్నన్నకి ఇచ్చేయాలని ఫిక్స్ అయ్యి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న తన అమ్మ వస్తువులన్నీ ప్యాక్ చేసుకుని రావు ఇంటికి వెళ్తాడు. రావు మిగిలిని ఓదార్చాలని చూడగా మిగిల్ రావుతో, సార్ మా అమ్మ తను కోరుకున్న ఏ కోరికలు కూడా నేను తీర్చలేకపోయాను, చివరికి తన చివరి క్షణాల్లో కూడా తన పక్కన ఉండలేకపోయాను అని చెప్పి తన అమ్మని తలుచుకుని చాలా బాధపడతాడు. అదే టైంకి రావు ఇంటి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, రావు సార్ అక్కడ పొన్నన్న గోదాం మొత్తం కాలిపోతుంది, అదంతా మిగిలే చేశాడు అని పెద్ద గొడవ అవుతుంది, త్వరగా రండి అనగా అదంతా అక్కడే ఉన్న మిగిల్ విని, ఇదంతా పొన్నన్న కావాలని చేస్తున్నాడు, నేను తనతో గొడవ పడినందుకు నా మీద కక్షతో తన గోదాం తనే తగలబెట్టుకుని నా మీద వేయాలని చూస్తున్నాడు అంటాడు. అయితే ఆ వ్యక్తి మిగిలిని చూసి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. సీన్ కట్ చేస్తే రావు, శారద అండ్ మిగిల్ మళ్ళీ ఎక్స్పెరిమెంట్ కోసం అన్ని రెడీ చేస్తారు. రావు మిగిల్ చేతికి ఈసారి ఒక రింగ్ పెట్టి ఎక్స్పెరిమెంట్ నుంచి నువ్వు బయటికి వచ్చాక ఈ రింగ్ తీసేయమని చెప్తాడు. అదే టైంకి రావు ఇంటి దగ్గరికి పొన్నన్న తన మనుషులతో వచ్చి రావుని బయటికి రమ్మని పిలుస్తూ ఉంటాడు. కానీ రావు వారి మాటలు పట్టించుకోకుండా తన ఎక్స్పెరిమెంట్ కంటిన్యూ చేస్తాడు. ఇంకా మూవీ స్టోరీ ప్రజెంట్ లో మిగిల్ డైరీలో తర్వాత కొన్ని పేజీలు ఎంటీగా ఉంటాయి. అక్కడ దాకా విన్న గణేష్, సార్ అదే రోజు రాత్రే మిగిల్ని అరెస్ట్ చేశారు, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలియదు, ఏం జరిగిందో ఆ డైరీలో రాసిందేమో చూడండి అంటాడు. అయితే అలా రెండు ఎంటీ పేజెస్ తిప్పి చూడగా స్టోరీ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. అలా రావు తన ఎక్స్పెరిమెంట్ని స్టార్ట్ చేయగానే అలా కాసేపటికే మిగిల్ ఈసారి కొంచెం పాస్ట్లోకి వెళ్తాడు. అంటే శారద రావు ఇంటికి వచ్చే రోజుకి వెళ్తాడు. శారద ఇంట్లోకి వెళ్ళడం చూస్తాడు. నిజానికి అప్పుడు రావు ఇంట్లోకి రాయి విసిరింది పొన్నన్న మనిషి కాదు, పాస్ట్లోకి వెళ్ళిన మిగిలే. కానీ రావు అండ్ మిగిల్ ఇది పొన్నన్న పనే అనుకుంటారు. అదంతా చూస్తున్న ప్రజెంట్ నుండి పాస్ట్లోకి వెళ్ళిన మిగిల్ షాక్ అవుతాడు. కానీ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే మిగిల్కి అయితే తన అమ్మ కూడా బ్రతికే ఉంటుంది అని వెంటనే ఇంటికి వెళ్తాడు. తన అమ్మని చూసి మిగిల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే తన అమ్మ కోసం వంట రెడీ చేసి తన అమ్మకి తినిపిస్తాడు. నిజానికి ఆ రోజు పాస్ట్లో మిగిల్ ఇంటికి రాగా వంట చేసి ఉండడం చూసి మిగిల్ తన అమ్మే వంట చేసింది అనుకుని ఉంటాడు. నిజానికి ప్రజెంట్ నుండి పాస్ట్లోకి వచ్చిన మిగిలే తన అమ్మ కోసం వంట చేసి ఉంటాడు. తర్వాత మిగిల్ రావుని కలవాలని వెళ్తూ ఉండగా మధ్యలో పొన్నన్న మనుషులు ఒక ప్లేస్లో సీక్రెట్గా గంజాయి మట్టలు రెడీ చేస్తూ ఉండడం చూస్తాడు. అయితే మిగిల్ వారిని చూడడం పొన్నన్న మనిషి కూడా గమనించి అదే విషయం వెళ్ళి పొన్నన్న దగ్గరికి వెళ్ళి చెప్తాడు. తర్వాత మిగిల్ని తన ఫ్రెండ్ చూసి కాఫీ తాగుదాం రా అని హోటల్కి తీసుకుని వెళ్తాడు. అలా ఇద్దరు కాఫీ తాగుతారు. అయితే మిగిల్ దగ్గర డబ్బు లేక హోటల్ ఓనర్కి డబ్బు తర్వాత ఇస్తా అని చెప్పాక నుంచి వెళ్తాడు. అందుకే ఆ రోజు మిగిల్ శారదతో పాటు వచ్చినప్పుడు మిగిల్ని ఆ ఓనర్ డబ్బు అడిగి ఉంటాడు. నెక్స్ట్ సీన్లో అలా మిగిల్ రావు ఇంటి దగ్గరికి వెళ్ళి కిటికీ డోర్స్ ఓపెన్ చేసి చూడగా రావు శారదాకి ఆ ఎక్స్పెరిమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ కిటికీ డోర్స్ పదే పదే ఓపెన్ అవుతాయి కదా, ప్రజెంట్ నుండి వచ్చిన మిగిలే ఆ కిటికీ డోర్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. తర్వాత పాస్ట్లో ఉన్న మిగిల్ శారదాని తీసుకుని తన ఇంటికి వెళ్ళి తన అమ్మతో మాట్లాడుతూ ఉంటారు కదా. మరో పక్క ప్రజెంట్ నుండి వచ్చిన మిగిల్ రావుని కలిసి తనకి ఆ ఉంగరం చూపించి సార్ మీ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది అని చెప్పగా అదంతా చూస్తున్న రావు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చనిపోయిన తన కొడుకుని తలుచుకుని చాలా ఎమోషనల్ అయ్యి 20 సంవత్సరాల తర్వాత నా కల నిజమైంది అంటాడు. అప్పుడే మిగిల్ రావుతో సార్ మా అమ్మ చనిపోబోతుంది, అలా జరగకుండా ఆపలేమా అని అడగ్గా దానికి రావు జరిగేవి ఏవి ఆపలేము, కానీ తను చనిపోయేలోపు తనతో టైం స్పెండ్ చేయి, హ్యాపీగా ఉంచు అంటాడు. దాంతో మిగిల్ తన అమ్మ కోరికలన్నీ తీరుస్తూ తనతో ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో దిగి తర్వాత సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి తనని హ్యాపీగా ఉంచి అలా సాయంత్రం తన అమ్మని ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపోతాడు. అలా అదే రోజు రాత్రి నిద్రలో తన అమ్మ చనిపోతుంది. తనకి అంత్యక్రియలు చేస్తారు. ఇంకా అదే రోజు రాత్రి పొన్ననాకి ఇవ్వాల్సిన డబ్బుకి బదులుగా పాస్ట్లో ఉన్న మిగిల్ తన ఇంటిని ఖాళీ చేసి పొన్ననాకి ఇచ్చేస్తాడు. దాంతో పొన్నన్న తన గంజాయికి సంబంధించిన మట్టలన్నీ కూడా కొన్ని మిగిల్ ఇంట్లో పెట్టి అవి మిగిల్వే అని పోలీసులకి రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి అనుకుంటాడు. అయితే అదంతా పాస్ట్లోకి వచ్చిన మిగిల్ చూసి అవి మిగిల్ ఇంటికి తీసుకెళ్లేలోపే పొన్నన్న పొలం దగ్గరికి వెళ్ళి గడ్డి గోదాములన్నీ తగలబెట్టేసి అక్కడి నుంచి పారిపోవాలని చూస్తాడు. అయితే అది కాస్త పొన్నన్న అండ్ తన మనుషులు చూసి మిగిలిని పట్టుకుని బాగా కొట్టి నీకెంత ధైర్యం ఉంటే నాకే నష్టం చేయాలని చూస్తావా, ఇక మీదట నీ ఇంట్లోనే గంజాయి మట్టలు పెట్టి నిన్ను జైలుకి పంపిస్తా, అప్పుడు నా రివెంజ్ తీరుతుంది అంటాడు. మరో పక్క రావు అండ్ శారదా ఎక్స్పెరిమెంట్కి అన్ని రెడీ చేసి మిగిలిన బాక్స్లో పడుకోబెట్టి ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేస్తారు. అప్పుడే రావింటి దగ్గరికి పొన్నన్న తన మనుషులతో వచ్చి రావుని బయటికి పిలుస్తూ మిగిలిన నా మీదకి నువ్వే పంపావు కదా, నీ అంతు కూడా చూస్తా అని అరుస్తూ ఉంటాడు. అప్పటికే ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయి ఉండడంతో రావు పొన్నన్న మాటలు పట్టించుకోడు. బయట కోపంతో పొన్నన్న రావు ఇంటిని తగలబెడతాడు. అది చూసిన రావు శారదాని బయటికి వెళ్ళమని చెప్పి పంపి ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ కాకుండా చూసుకుంటూ ఉంటాడు. కానీ అలా మంటలు కాస్త ఇల్లు మొత్తం వ్యాపించి ఎక్స్పెరిమెంట్ రూమ్ కూడా తగలబడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పాస్ట్లోకి వచ్చిన మిగిల్ పొన్నన్నాని కొట్టి రావుని కాపాడాలని ఇంట్లోకి వెళ్ళగా అప్పటికే రావు చనిపోయి ఉంటాడు. దాంతో మిగిల్ పవర్ మెయిన్ స్విచ్ ఆఫ్ చేయడంతో బాక్స్లో ఉన్న మిగిల్కి స్రో వచ్చి ఉంగరం తీసేసి తగలబడిపోతున్న ఇంటిని చూసి షాక్ అయ్యి బయటికి వచ్చి అక్కడే స్పృహ కోల్పోయి పడి ఉన్న శారదాని చూస్తాడు. అప్పుడే అక్కడికి పోలీసులు వచ్చి పాస్ట్లో ఉన్న మిగిల్ని అరెస్ట్ చేసి తనే రావుని చంపాడు అని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు.
తారు.
తర్వాత ప్రజెంట్ నుండి పాస్ట్లోకి వచ్చిన మిగిల్ శారదాని కలిసి మీ నాన్న చేసిన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది, దానికి నేనే సాక్ష్యం, నేను ప్రజెంట్ నుండి పాస్ట్లోకి వచ్చాను, అయితే ఆ ఎక్స్పెరిమెంట్ ఫైర్ యాక్సిడెంట్ వల్ల మధ్యలోనే ఆగిపోవడంతో ప్రజెంట్ నుండి వచ్చిన నేను పాస్ట్లోనే ఉండిపోయాను అని అంతా చెప్తాడు. దాంతో మళ్ళీ ఇద్దరు కలిసి ఆ మిషన్ రెడీ చేయడం స్టార్ట్ చేస్తారు. తర్వాత ఒకరోజు పాస్ట్లో ఉన్న మిగిలిని కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లే సమయంలో శారద కలిసి తనకి అంతా చెప్పి తన డైరీ ఇచ్చి తన ప్లాన్ కూడా చెప్తుంది. అదేంటంటే ప్రజెంట్ నుండి వచ్చిన మిగిల్ జైలుకి వెళ్తాడు, పాస్ట్లో ఉన్న మిగిల్ శారదాతో పాటు వెళ్ళి ఆ మిషన్ని కంప్లీట్ చేసి ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేస్తారు అని. అలా ఇద్దరు వాష్రూమ్లోకి వెళ్ళి తమ షర్ట్లు చేంజ్ చేసుకుని మారిపోయి ఉంటారు.
అంటారు.
అంటే ప్రజెంట్ నుండి పాస్ట్లోకి వచ్చిన మిగిల్ జైలుకి వెళ్ళి ఉంటాడు, మరొక మిగిల్ శారదతో పాటు వెళ్ళి ఉంటాడు. అలా శారద అండ్ మిగిల్ ఇద్దరు కలిసి రావు ఎక్స్పెరిమెంట్ బుక్స్ ఆధారంగా మిషన్ రెడీ చేసి మధ్యలో ఆగిపోయిన ఎక్స్పెరిమెంట్ ని పూర్తి చేస్తారు. ఇదే సినిమా మనకి మూవీ స్టార్టింగ్ లో చూపిస్తారు. అలా ఎక్స్పెరిమెంట్ పూర్తి కావడంతో పాస్ట్లో ఇరుక్కుపోయిన మిగిల్కి విడుదల దొరకడంతో జైల్లో ఉన్న ప్రజెంట్ నుండి పాస్ట్లోకి వచ్చి ఇరుక్కుపోయిన మిగిల్ మాయమైపోయి ఉంటాడు. ఇంకా స్టోరీ ప్రజెంట్ లో అలా డైరీ చదివిన చైతన్యకి విషయం అర్థమయ్యి ఇది ఎవరికి చెప్పినా సరే మనల్ని పిచ్చోళ్ళలా చూస్తారు, ఈ డైరీలో రాసింది నిజమైతే బయట ఉన్న మిగిల్ని మనం అరెస్ట్ చేయలేం, ఎందుకంటే ఇక్కడ 2.5 సంవత్సరాలు జైల్లో మిగిలి ఉన్నాడు, అక్కడ మిగిల్ అప్పటి నుంచి బయటే ఉన్నాడు కాబట్టి మిగిల్ది కేసు కాదు ప్రయాణం, ముగింపు లేని ప్రయాణం అంటాడు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.